Devara movie cinema చూసిన గొంతు పోయింది ఫస్ట్ హాఫ్లో అరిచి అరిచి అనమాట. అంతా గూస్ బంప్ సీన్స్ రాసుకున్నారు కొరటాల శివ గారు. అంటే ఆయన ఏదో కొంచెం సినిమాతో అటు ఇటు అయ్యడం అని చెప్పేసి ఆయన ఇచ్చిన ట్రోల్స్ కానీ లేదంటే ఆయన మీద రాసిన రాంగ్ రాతలు కానీ ఈ సినిమాతో నిజంగా కొట్టిపోరని చెప్పుకోవచ్చు. బట్ ఏంటంటే రెండు పార్ట్స్ కాబట్టి కథను కొంచెం ఎక్కువ లాగ్ చేయాలి కాబట్టి సెకండ్ హాఫ్ కొంచెం క్లాసీకి వెళ్ళిపోయారు. ఫస్ట్ హాఫ్ అంతా నిజంగా ఫుల్ మీల్స్ బిర్యానీ అనుకోవచ్చు. బట్ సెకండ్ హాఫ్ ఒక వెజ్ మీల్స్ లాగా అనిపించింది అన్న. అంటే సెకండ్ హాఫ్ మధ్యలో ఆపేశారు, క్లైమాక్స్ ప్రీ క్లైమాక్స్ అని కాకుండా మధ్యలో ఆపేశారు. ఇంకా జాన్వీ కపూర్ గారిని అయితే చాలా తక్కువ ప్రజెన్స్ అయితే చూపించారు. ఎందుకంటే కేవలం చుట్టమల్లె సాంగ్ కోసమే ఆవిడని పెట్టుకున్నట్టుగా అనిపించింది నాకైతే. ఇంకా శ్రీకాంత్ గారు ఉన్నారు, ప్రకాష్ రాజు గారు, వీళ్ళందరూ కూడా రెగ్యులర్ క్యారెక్టర్స్. ఇంకా సాయిఫ్ అలీ గారి క్యారెక్టర్ కూడా చాలా హైలైట్గా ఉంది, హీరోతో సమానంగా ఆయన క్యారెక్టర్ ఉంది. అలాగే ఆయుధ పూజ అన్న సాంగ్లో ఎన్టీఆర్ అన్న డ్యాన్స్ ఉంటుందన్న. నిజంగా చెప్తున్నాను, నాన్నకు ప్రేమతో టెంపర్ సినిమాలో ఎంతైతే డ్యాన్స్ ఎక్కువ ఉంటుందో ఈ సినిమాలో ఆ పాటలో మాత్రం ఇరగేసి ఒక చిన్న పిల్లడిలో చాలా బాగా వేసే డ్యాన్స్ అయితే మాత్రం. అక్కడ ఆయన డ్యాన్స్లో మళ్ళీ నేను నెంబర్ వన్ అని మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాను ఎన్టీఆర్ గారు. ఆయన యాక్టింగ్ కానీ లాంగ్ హెయిర్ లుక్ కానీ చాలా బాగా అనిపించింది. ఎలాగైతే సముద్రం ఫైట్స్ ఆ విజువల్ ఎఫెక్ట్స్ చాలా గ్రాండియర్గా చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. ఎక్కడ మనకి ఆ సెట్ అని గట్రా కాకుండా చాలా రియలిస్టిక్గా అనిపించింది అన్న. చాలా విజువల్ వర్క్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అనిరుద్ధ్ కోసం చెప్తే జైలర్ తర్వాత ఆ రేంజ్ బ్యాక్గ్రౌండ్ ఇరగ చించేసాడని చెప్పొచ్చు. ఎవ్రీ ఎవ్రీ ఫ్రేమ్లో ఎమోషన్ సీన్స్లో కావచ్చు, ఎలివేషన్స్లో కావచ్చు, ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే మేము చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం. నిజంగా చెప్తున్నాను, మల్టీప్లెక్స్లోనే కాదు సింగిల్ థియేటర్లో అయితే అటు ఫ్యాన్సే కాదు ఇటు అదర్ ఫ్యాన్స్ కూడా సట్లు చింపుకునేలా ఉంటుంది ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం. బట్ సెకండ్ హాఫ్ ఏంటంటే బోర్ కొట్టదు, బట్ కామెడీగా కొంచెం క్లాసీగా వెళ్ళిపోయింది సినిమా. సో ఓవరాల్గా అయితే మాత్రం ఫస్ట్ పార్ట్ అయితే మాత్రం నాకు బాగా నచ్చింది అన్న. బట్ ఫస్ట్ ఫస్ట్ పార్ట్లో ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం goose bumps and whistles whistles నిజంగా మాస్ అన్నమాట. బట్ సెకండ్ హాఫ్ వచ్చాడు కొంచెం క్లాసీగా వెళ్ళిపోతుంటుంది. అంటే సెకండ్ హాఫ్ మల్టీప్లెక్స్లో నచ్చితే ఫస్ట్ హాఫ్ మొత్తం ఆల్ ఫ్యాన్స్ నచ్చింది. సో ఓవరాల్గా ఆరేళ్ళ తర్వాత కొరటాల శివర్ మార్క్ చూపించే అండ్ అనిరుద్ధ్ కావచ్చు, ఇటు కొరటాల శివర్ కావచ్చు, ఇటు ఎన్టీఆర్ కావచ్చు, ఒక మంచి సినిమాని అయితే అందించారన్న. కొన్ని రికార్డులు అయితే ఖచ్చితంగా బదులవుతుంది. ఏదో ఎవరెవరో చెప్పినట్టు రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు మనం అనలేము, కానీ ఖచ్చితంగా కలెక్షన్లు వచ్చి ఒక మంచి రికార్డులు అయితే తిరగ రాస్తాను. Thank you.
మీకు హైలైట్ అన్న పాయింట్స్ ఏంటి?
హైలైట్ సినిమాలో ట్విస్ట్ ఉంటుంది మెయిన్ పార్ట్, అది చాలా బిగ్ హైలైట్. అలాగే ప్రతి ప్రతి సీన్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది హైలైట్.
ఓకే, అంటే సాంగ్స్ పరంగా మీకు ఏమనిపించింది? అలానే యాక్టింగ్
యాక్టింగ్ అయితే ఎన్టీఆర్ చించేశారు. జాహ్నవి కపూర్కి ఇప్పటి వరకు బాలీవుడ్లో చాలా నెగిటివ్, లైక్ ఆమె ఉంటే సినిమా ఫ్లాప్ అవుద్ది అన్నట్టు ఉంది. బట్ ఈ సినిమాలో ఆమె యాక్టింగ్ కానీ చుట్టమల్లే సాంగ్ పీక్స్లో ఉంది. లిటరల్లీ నేను చెప్తున్నా, నేను ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి పడుకోలేదు. ఫోర్ ఓ క్లాక్ ఇప్పుడే నెక్లెస్ మాల్ మూవీ చూసి వచ్చా. ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ మూవీ ఉంది. Still I'm able to stand అంటే సినిమా అంత పీక్స్లో ఉంది, ఎక్కడ బోర్ అనేది కొట్టదు.
కొంతమంది లాగ్ అయ్యింది, అలానే కొంచెం లాగ్
లాగ్ అంటే ఇప్పుడు సినిమా అర్థమయ్యేలా చెప్పాలి. ఇప్పుడు మనకి దోశ ఆర్డర్ ఇచ్చి చట్నీ వేయకుండా దోశ తినేమంటే ఎలా ఉంటుంది? సో కొంచెం సినిమా అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి కొద్దిగా స్టార్టింగ్ స్లో అనిపిస్తుంది. బట్ ఆ స్లో అనిపించిందంటే ప్రతి మూవీలో అది ఈ రోజుల్లో కామన్గానే ఉంది.
అండ్
రీసెంట్గా రిలీజ్
సిక్స్ ఇయర్స్ తర్వాత వస్తుంది, ఫ్యాన్స్ కి అంత వర్త్ ఉందా మూవీ?
ఫ్యాన్స్కి పండగే, ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పండగే. నేను ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను, ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పీక్స్.
ఏదైతే ట్రైలర్లో ఉన్న మూన్ సీన్ కానీ, డాల్ఫిన్ సీన్ కానీ, అది షార్క్ సీన్ కానీ పీక్స్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, అనిరుద్ధ్ ఇంక ఈ సినిమాతో పీక్స్కి వెళ్ళిపోతాడు.
భయ్యా, మరి ఆచార్యాన్ని దృష్టిలో పెట్టుకుని మెగా ఫ్యాన్స్ అంతా దీనికి నెగటివ్ రివ్యూ ఇస్తున్నారు.
అందరూ అదే అనుకున్నారు, మెగా ఫ్యాన్సే కాదు అందరూ ఆచార్య పాదఘట్టం ఇది ఒక సముద్ర ఘట్టం అవుద్ది అని అందరూ అనుకున్నారు. బట్ సినిమా అయితే పీక్స్లో ఉంది.
అలాగే క్లైమాక్స్.
భయ్యా, జాన్వీ కపూర్.
జరిగింది. సినిమా చాలా బాగుంది. ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు పేరు తీసుకుంటాడు మావాడు, నటనలో తిరిగిలేని రాజు అనే పేరు అయితే తగిలించేసుకుంటాడు ఈసారి. చాలా బాగున్నాయి సాంగ్స్ కానీ, ఫైట్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అనిరుద్ధ అయితే దండం పెట్టొచ్చు, ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి మ్యూజిక్ మళ్ళీ ఇవ్వలేడు, ఇప్పుడు కూడా అంత అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. కొరటాల శివ గారు అయితే ఆయన రాత, తేత, కోత, మోత దేవర జాతర అనిపించేసింది. ఎక్స్ట్రాడినరీ, ఇంకా చెప్పవసరం లేదు. రాజమౌళి గారితో సినిమా తీసిన ఏ సినిమా ఫ్లాప్ అంటాడు ఎవడన్నా అనే ఒక బిరుదు వస్తుంది, కానీ ఆ బిరుదుని మా వాడు చెరిపేశాడు. ఆ మచ్చ చెరిపేసి ఒక నిలబడిపోయాడు. బొమ్మ అయితే బ్లాక్ బస్టర్ అయిపోయింది. సినిమా చాలా బాగుంది. ఇంక ఎన్టీఆర్ గారి కోసం చెప్పవసరం లేదు కదా, నటనలో కూడా చాలా బాగా తీశారు. ఆరు సంవత్సరాల తర్వాత సోలోగా మూవీ అయితే రావడం జరిగింది. జాన్వీ గారి క్యారెక్టర్ చాలామంది అంటారంటే తక్కువ నేరేషన్ ఉందని చెప్పి అంటారు. అంటే పార్ట్ వన్కి ఎంతవరకు చూపించాలో అంతవరకు చూపించారు. పార్ట్ టూలో అయితే ఇంకా చాలా అద్భుతమైన విజువల్స్ కూడా ఉంటాయని చెప్పేసి అన్నారు. కాబట్టి ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ అయితే నాకు బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్ దేవరా క్యారెక్టర్ అద్భుతం, సెకండ్ హాఫ్ అయితే వరా క్యారెక్టర్ ఇంకా బాగుంది. ఇక రెండు ఆటలు బేస్ చేసుకుంటే ఇంటర్వెల్ సీన్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ చాలా అద్భుతంగా అనిపించేది. ప్రతి ఒక్కరికి నచ్చే మెచ్చే సినిమా దేవరా, కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి అనా. ఇంక లాస్ట్ ఇంకా మనకి చూడండి, బాహుబలి సినిమాలో కట్టప్పని ఎలా చంపేస్తారని చూసారు కదా, అది ఎవరు చంపాడో తెలియదు, కానీ కొడుకు ఇక్కడ ఎందుకు చంపాడు అని ఒక సస్పెన్స్ చూపించాడు. దానికోసం అయితే వెయిట్ చేయాలి సినిమా అయితే. ఇంకా ఎన్టీఆర్ గారు కోసం ఇలా ఎవడో ఒక నీకేంటి ఎన్టీఆర్ సంబంధం అన్న మాట్లాడారు. ఎన్టీఆర్ హీరో కాబట్టి నేను ఆయన అభిమాని, ఎన్టీఆర్ గారు పొలిటికల్ లీడర్ అయితే నేను కార్యకర్తను, ఎన్టీఆర్ దేవుడు అయితే నేను భక్తుడిని, ఎన్టీఆర్ అన్నయ్య అయితే నేను తమ్ముడిని. ఆ రేంజ్లో ఉంటుంది మా బంధం. కాబట్టి సినిమా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడండి. Out of five rating three point five బొమ్మ బ్లాక్ బస్టర్ అదిరిపోయింది అంతే. Thank you.